పవన్ కళ్యాణ్ ఒక పిచ్చోడా తిక్కలోడా అన్నది ఈ వీడియో. నిజంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ తిక్కలోడేమో, ఒక వెరైటీ పుల్లయ్య అనడానికి కొన్ని కొన్ని ఆధారాలు మీకు చెప్తా. పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో కానీ, రాజకీయాల్లో కానీ, సినిమాల్లో కానీ ఎక్కడైనా తిక్కలు తిక్కలుగానే ఉంటాడు. పవన్ కళ్యాణ్ గారు ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా వెళ్ళడు. ఇంట్లో సొంత ఫంక్షన్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా కొడుకు నా కొడుకు పెళ్ళి, మా తమ్ముడు రాడు. నా కొడుకు పెళ్ళి, మా తమ్ముడు రాడా? మా తమ్ముడు కూడా కొడుకే కదా. నిహారిక పెళ్ళికి పవన్ సార్ పోలే. రైటు. ఇంట్లో వాళ్ళ అన్నదమ్ముల సినిమాలు కానీ, రామ్ చరణ్ సినిమాలు కానీ ఏవైనా ఫంక్షన్ జరిగితే రీసెంట్గా చాలా సినిమాలకు వెళ్ళలేదు, ఒకటో రెండు సినిమాలకు వెళ్ళాడు. ఇది ఇంట్లో విషయాలు. ఇప్పుడు నిహారిక రెండో పెళ్లి చేసుకోబోతుందంట. దీనికి సంబంధించి ఏం జరుగుతుందో చూడాలి. ఇక రాజకీయాల్లో విషయానికి వస్తే ఆడపిల్లల మీద ఆడపిల్ల వైపు కన్నెత్తి చూస్తే చాలు కన్ను పొడిచేత్తా అన్నాడు. ఆడపిల్లల మీద కన్నెత్తి చూడడం కాదు కదా, మనిషే పడి మానభంగం చేశాడు. అయినా ఏం మాట్లాడలేదు. కానీ బాబోరు బియ్యం సరఫరా రాంగ్ రూట్లో వెళ్తుంది అని చెప్పగానే కాకినాడ పోర్టుకి వెళ్ళేసి షిప్పు సీజ్ చేశాడు. షిప్పు సీజ్ చేసే అధికారం పవన్ కళ్యాణ్ గారికి లేదు, కానీ షిప్పు సీజ్ చేసా అంటున్నాడు. కొంతమంది ఏమంటారు, అసలు ఆ షిప్పు ముందే సీజ్ చేయబడి ఉంది అంటారు. ఆ షిప్ అసలు పనికే రాదు అని కొంతమంది అంటారు. ఇంకొంతమంది ఏమంటారు, పవన్ కళ్యాణ్ గారు షిప్పు సీజ్ చేయడానికి వెనుక ఏముంది అంటే ఆ షిప్పులో రవాణా చేస్తున్న సరుకంతా జగన్ సంబంధించిన కార్యకర్తలు చేస్తున్నారు అని ఇంకో మాట మాట్లాడారు. సరే, ఒకవేళ జగన్ మనుషులే బియ్యం సరఫరా ఆఫ్రికాకి పంపిస్తున్నారు అనుకుందాం. ఎవరి గోడౌన్ నుంచి వస్తున్నాయి అవి బియ్యం? కూటమి ప్రభుత్వం గోడౌన్స్లో బియ్యం దాచిపెట్టింది. కూటమి ప్రభుత్వం కన్ను కప్పి జగన్ కార్యకర్తలు బియ్యం తీసుకొని ఆఫ్రికాకి పంపిస్తుంటే స్టెల్లా అనే షిప్పులో పవన్ కళ్యాణ్ ఎరైటీ పుల్లయ్య కాదు మరి, చూస్తూ ఊరుకున్నాడా? ఇదంతా డ్రామా అని జనానికి అర్థమయ్యేలాగా తెలిసిపోతుంది. పోతే ఎలక్షన్లకు ముందు పవన్ కళ్యాణ్ గారు ముప్పై ఎనిమిది వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు అన్నారు. ఆ అమ్మాయిల తల్లిదండ్రులు ఎప్పుడూ కేసు పెట్టలేదే. సరే పెట్టారే అనుకుందాం. ఇప్పుడు ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారిది చంద్రబాబుది వచ్చి దాదాపుగా ఒక సంవత్సరం అవుతుంది. మరి ఒక్కరినైనా పట్టుకొని బయటికి తీసుకురాలేదే ముప్పై ఎనిమిది వేల మందిలో ఒక్క ఆడపిల్లని? చేత కదా, అబద్ధమనే కదా దానికి అర్థం. లేనిపోని నిందలు వేయొద్దు పవన్ కళ్యాణ్ గారు అని నరేంద్ర మోడీ గారే ఓసారి పవన్ కళ్యాణ్ ఉద్దేశించి అన్నాడు. అవాస్తవాల గురించి టాపిక్స్ తేవద్దు అని నరేంద్ర మోడీ గారే అన్నారు. అయినా ఈ సన్నాసులకు బుద్ధి రాదు.